హలో గాయ్స్, నేను టుడే తీసుకొచ్చే ఒక బ్యూటిఫుల్ కాంబో అండి. సండే స్పెషల్గా ఆఫర్ చూడండి. ఎంత ఫాస్ట్ అంత ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి కాంబో మీకు ఇంత మంచి ప్రైస్ వస్తుంటే ఎవరు నమ్మరండి. నిజం, ఇంత బెస్ట్ ప్రైస్లో నేను ఆఫర్ ఇస్తున్నాను. ఎంత అంత ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. మనకి ఇయరింగ్ వచ్చేసి ఫోర్ పేర్ వస్తుంది చూడండి. ఎంత ఫాస్ట్ అంత ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. హలో గాయ్స్, నేను టుడే తీసుకొచ్చే ఒక బ్యూటిఫుల్ కాంబో అండి. సండే స్పెషల్గా ఆఫర్ చూడండి. ఎంత ఫాస్ట్ అంత ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి కాంబో మీకు ఇంత మంచి ప్రైస్ వస్తుంటే ఎవరు నమ్మరండి. నిజం, ఇంత బెస్ట్ ప్రైస్లో నేను ఆఫర్ ఇస్తున్నాను. ఎంత అంత ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. మనకి ఇయరింగ్ వచ్చేసి ఫోర్ పేర్ వస్తుంది చూడండి. ఎంత ఫాస్ట్ అంత ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. హలో గాయ్స్, నేను టుడే తీసుకొచ్చే ఒక బ్యూటిఫుల్ కాంబో అండి. సండే స్పెషల్గా ఆఫర్ చూడండి. ఎంత ఫాస్ట్ అంత ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి కాంబో మీకు ఇంత మంచి ప్రైస్ వస్తుంటే ఎవరు నమ్మరండి. నిజం, ఇంత బెస్ట్ ప్రైస్లో నేను ఆఫర్ ఇస్తున్నాను. ఎంత అంత ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మనకి ఇయరింగ్ వచ్చేసి ఫోర్ పేర్ వస్తుంది చూడండి. ఎంత ఫాస్ట్ అంత ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. హలో గాయ్స్, నేను టుడే తీసుకొచ్చే ఒక బ్యూటిఫుల్ కాంబో అండి. సండే స్పెషల్గా ఆఫర్ చూడండి. ఎంత ఫాస్ట్ అంత ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి కాంబో మీకు ఇంత మంచి ప్రైస్ వస్తుంటే ఎవరు నమ్మరండి. నిజం, ఇంత బెస్ట్ ప్రైస్లో నేను ఆఫర్ ఇస్తున్నాను. ఎంత అంత ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. మనకి ఇయరింగ్ వచ్చేసి ఫోర్ పేర్ వస్తుంది చూడండి. ఎంత ఫాస్ట్ అంత ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి.